Village to village service road, ముప్పై మూడు ఫీట్ల బాట. త్వరలో డాంబర్ రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది.
రోడ్డు శాంక్షన్ అయింది.
డాంబర్ రోడ్డు వేయడం జరుగుతుంది. ఈ బాటకు ఆనుకొని ఉన్నటువంటి ఇరవై ఎకరాల బిట్టు అమ్మకానికి గలదు. ఇందులో కొంత పొలం, వరి పొలం, ఊరు ఆనుకొని ఉన్నటువంటి బిట్టు. నల్గొండ నుంచి కేవలం పదహారు కిలోమీటర్లు మాత్రమే. ఇందులో బత్తాయి తోట, మూడు నాలుగేండ్ల మూడేండ్ల బత్తాయి తోట, అలాగనే పామాయిల్ తోట. ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు.
తోట ఎన్ని ఎకరాలు ఉంటుంది?
పదకొండు ఎకరాలు పామాయిల్ తోట, బత్తాయి తోట, ఒక తొమ్మిది ఎకరాలు వరి పొలం. టోటల్ డాంబర్ రోడ్, త్వరలో డాంబర్ రోడ్ కాబోతుంది. Total road facing. ఖాతాకు వచ్చినటువంటి చెట్లు, పూర్తి రెడ్ సాయిల్, పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్, నల్గొండకు అందుబాటులో ఉన్నటువంటి ల్యాండ్. కేవలం పదహారు కిలోమీటర్లు మాత్రమే. ఇరవై ఎకరాలు ఒకటే ఖండం అమ్మకానికి గలదు.